బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఆత్మలో ఎంత పాజిటివ్ సంకల్పాలు నిండిపోతూ ఉంటాయో అంతగా శాంతి మరియు శీతలత, హర్షితము మరియు సంతృప్తి అనేది ఉంటుంది. అనగా బాప్ సమానమైన స్థితి అనేది ఉంటుంది. అందుకే ఏ పెద్ద విషయమైనా సరే ఆ సంకల్పాల ద్వారానే మీరు దాన్ని చాలా చిన్నగా చేసుకోండి, అనగా తేలిగ్గా ఉండండి. ఎందుకంటే పరిస్థితిలో ఎక్కువగా మనన చింతన చేస్తూ ఉంటే ఎటువంటి సమాధానము బయటికి రాదు. ఆత్మ ఇంకా భారీగా అయిపోతూ ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్క విషయాన్ని బాపుకు సమర్పణ చేసి స్వయం మీరు పాజిటివ్ సంకల్పాలతోటి భర్పూరుగా ఉండండి. మీరు పిల్లలు ప్రతి ఒక్క సంకల్పాన్ని సిద్ధి చేసుకుంటూ ఉండండి. అందుకని బుద్ధి ద్వారా నేను నా యొక్క నెగిటివ్ని డిలీట్ చేసుకుంటున్నాను అని సంకల్పం చేయండి. బాపూజీ ఇవన్నీ కూడా నీవే నీవే నావి కాదు అని త్యాగం చేయండి. అప్పుడు చూడండి, మీ యొక్క సంస్కారాలు సమయం కంటే ముందే చక్కగా పనిచేస్తూ ఉంటాయి. కొంతమంది ఆత్మలు స్లో స్లోగా తమ సంస్కారాలను మోల్డింగ్ పవర్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. సమయం కంటే ముందు కార్యం చేయాలి. మీరు సాత్విక సంస్కారాల్ని కలిగి ఉండండి. దీనికి తోడు ధైర్యత మరియు శాంతిని యాడ్ చేస్తూ ఉండండి. తోడు తోడుగా శుభభావన, శుభకామన అనగా పాజిటివ్ సంకల్పాలను చేస్తూ ఉండండి. వ్యర్థమైన సంకల్పాలు చేయకూడదు. మీ యొక్క సంపర్కంలోకి వచ్చేటువంటి ఆత్మలకు పరివర్తన అనేది తప్పకుండా చేయాల్సిన పని. మీ యొక్క పరివర్తన పైనే అంతా డిపెండ్ అయి ఉంటూ ఉంటుంది. సదా మిమ్మల్ని ఈ యొక్క ఆత్మలు ధన్యవాదాలు కూడా చెప్తారు. ఎప్పుడైతే మీ యొక్క పరివర్తన జరుగుతుందో దీని యొక్క వైబ్రేషన్ తోటి వారికి కూడా మంచి పవర్ అనుభూతి అయితే, ఎనర్జీ వాళ్లకు చేరితే ఆత్మలు మీకు అందరూ ధన్యవాదాలు చెప్తారు. ఎందుకంటే దీవెనలు కూడా ఇవ్వాలి వాళ్ళకి.
ఇదే ఆత్మల్ని సంపన్నంగా తయారు చేయుటకు నిమిత్తంగా అవుతుంది. కాబట్టి మీరు సదా స్మృతిలో ఉండండి, సదా నెగిటివ్ని వదిలేసి పాజిటివ్లో ఉంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.